మొత్తానికైతే వైసీపీ పార్టీ వాళ్ళు ఆమెను బెయిల్ మీద బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ
ఆవిడేమో తన లవర్ని పెరోల్ మీద బయటకు తీసుకురావాలని, ఇప్పుడు ఈవిడ్ని బయటకు తీసుకురావాలని వైసీపీ ప్రయత్నం చేస్తుంది.
ఆహా ఓ
కానీ ఇప్పుడు ఏదైతే మనం చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. నేను చాలా బేసిక్గా నేను నిజాలే మాట్లాడతాను, మీరు నా మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ ఓడిపోవాలని నేను హోమం చేశాను, ఉపవాసం ఉన్నాను అని చెప్పని కూడా
అయ్యే అది ఊరకు మొన్న ఏదో ఒక డ్రామా ఇది చేసినట్టు ఆమె కంటెస్ట్ చేసి ఆమె తరపున కూర్చుంది కూడా అక్కడ వైసీపీ సర్పంచ్. ఆమె సపో మొన్న ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి వైసీపీ మద్దతు కోసం వేసి వాళ్ళ కోసం క్యాంపెయిన్ చేసి రైట్ ఐదు వందలు ఓట్లు వేసిన వాళ్ళు అనుకోవాలి, వాళ్ళు గొప్పతనాన్ని అనుకో, వాళ్ళని గొప్ప వాళ్ళు అనుకోవాలి.
అవును వేశారండి, ఒక ఐదు వందలు ఓట్లు వచ్చాయి, ఐదు వందల తొంభై ఓట్లు వచ్చాయండి. ఇండిపెండెంట్గా పోటీ చేశారు ఆవిడ.
అంటే అంటే జనరల్ కాన్స్టిట్యున్సీలో కదా సింబల్ మట్టి పడిపోతున్నాయి తెలియక. రైట్ మురళి మురళి ఏంటి మొత్తాన్ని
మురళి ఉన్నారు.
Sir good evening sir.
Nidigunta అరుణ ఏంటి హడలెత్తిపోతున్నారు అరుణ పేరు చెప్తేనే. ఆఫీసర్లు పొలిటీషియన్స్ ఎప్పుడు ఆ స్థాయిలో ఎవరిది లేదు, కానీ ఇప్పుడు మొత్తానికి అందరినీ షేక్ చేసేస్తున్నట్లుంది.
అవును సార్, ఆడదే కదండి నిడికొండ అరుణ మొత్తం నిండుకొండలాగా అందరినీ ముంచేస్తుందండి, అందులో ఎటువంటి డౌట్ లేదు సార్.
నిండుకుండలాగా.
ఆమె బాధితుల జాబితా మాత్రం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి సార్. ఎందుకంటే ప్రస్తుతానికి నెల్లూరు జిల్లా అనుకున్నాం, నెల్లూరు జిల్లా నుంచి విజయవాడకి ఎన్టీఆర్ జిల్లా కూడా పాకిందండి. అంటే ఇప్పుడే ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు కొంత ధైర్యం కల్పించి భరోసా ఇచ్చిన తర్వాత ఆమె బాధితులు బయటకు వస్తున్నారండి. ఏదైతే ఎన్టీఆర్ జిల్లా వీరులపాడుకి సంబంధించినటువంటి సుమారు అరవై ఏళ్ళు ఉంటాయండి, జనసేన పార్టీలో నాయకుడండి అతను. అతను దగ్గర ఉన్నటువంటి కొంతమంది యువకులు, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ ఎస్ఐ పోస్ట్ కోసం ఇతన్ని రజనీకాంత్ని కలిస్తే రజనీకాంత్ మీరు వెళ్ళిపోండి మీకు ఫోన్ వస్తుందని చెప్పారు.
ఓకే.
అతను చెప్పిన కొన్ని గంటలకే సందీప్ ఫోన్ చేశాడండి. సందీప్ ఫోన్ చేసాక విజయవాడ దాదాపు నలభై లక్షలకి బేరం ఆడారండి. అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం మీద ఇరవై లక్షలకు ఓకే చేసుకున్న తర్వాత ఆ ఇరవై లక్షలకిలో ఫస్ట్ పేమెంట్ పది లక్షలు ఇమ్మని చెప్పినప్పుడు ఆ ఎనిమిది లక్షలు రెడీ చేస్తే అప్పుడు అరుణ్ ఎంట్రీ ఇచ్చిందండి విజయవాడ వచ్చి. అరుణ మరో నలుగురు వచ్చి అరుణ్ దగ్గర ఆ డబ్బులు తీసుకున్న పెద్ద ఆయనతో కాసేపు ఆ కారులో కూర్చుని కాసేపు ముచ్చట్లాడి మీలాంటి పెద్దోళ్ళు ఇలా ఉండాలని, యువకులకు ఉద్యోగాలు వేయించాలి, మీకు ఏ పోస్ట్ కావాలో నేను వేయించేస్తానని చెప్పిందండి. ఆ మాట తీసుకుని ఇచ్చిన ఇంకొక అంగన్వాడీ టీచర్ కోసం ఇంకొక ఆరు లక్షలు ఇచ్చాడండి. మొత్తం ఇరవై నాలుగు లక్షలు పోయిన తర్వాత దాదాపుగా సంవత్సరంన్నర వరకు ఏం మాట్లాడకపోతే తర్వాత కొంచెం గట్టిగా అడిగాడని చెప్పి ఇతను నెల్లూరు తీసుకెళ్ళి నెల్లూరులో చంపడం ఒకటే తక్కువ అండి. ఇతను పెద్ద ఆయన ఏమో ఇంక వణికిపోయాడు, వణికిపోయి ఎవరికి చెప్పకుండా ఇంట్లో కూర్చున్నాడండి.
ఓకే
ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళి నెల్లూరు వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇప్పటికీ కూడా అతను అజ్ఞాతంలో ఉంటున్నాడండి భయంతో.
రైట్.
అంటే ఆమెను అరెస్ట్ చేసినా ఆమె వెనకాల చాలా పెద్ద నెట్వర్క్ ఉంది, పెద్ద గ్యాంగ్ ఉంది, వారు వచ్చి ఎక్కడ చంపేస్తారని భయం వేసి ఈ రోజుకి అతను భయపడతాను ఉన్నాడు సార్.
ఓకే
ఇలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు సార్ అరుణకి.
ఓకే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవరు లేరు మురళి, ఆల్మోస్ట్ ఆ టార్గెట్లో దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆల్మోస్ట్ ఎత్తేసారు.
అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ధైర్యం చేసుకుని బయటకు వచ్చి ఈ కంప్లైంట్ పోలీసులు ఫిర్యాదు చేస్తున్నటువంటి జాబితా ఉంది సార్.
అందరికీ అరికాల కోటింగ్ నుంచి పై కోటింగ్ వరకు అందరికీ జరిగిపోతుంది ఆల్మోస్ట్.
సార్.
ఇందులో ఉన్నటువంటి ఇక భవిష్యత్తులో వీళ్ళు ఎవరో మేము కత్తి పడతాము, మేము రౌడీ అంటానికి కూడా ఛాన్స్ లేకుండా జరగాల్సిన పని జరిగిపోతుంది. వీళ్ళకి ఎవరికి బెయిల్ కూడా రాదు. ఇన్ని కేసులు వచ్చిన తర్వాత రేపొద్దున పీడీ యాక్ట్స్ పెట్టేస్తారు వీళ్ళకి. అసలు ఇంక వీళ్ళ లైఫ్ని ఇంక మనం వీళ్ళు బయటికి రావటం, ఇవన్నీ డ్యాన్సులు వేయటం, ఇక వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం ఇవన్నీ కూడా ఏముండవు.
ఇంకేం లేదు.
చూద్దాం. Okay Murali, right, next.